హృదయ కమలం మధ్యలో ఉన్నది, ప్రాతకాలంలో ఉదయించే సూర్యుడితో సమానమైన వెలుగు కలది, పాశాంకుశాలు ధరించి సౌమ్య వరద అభయ హస్తాలతో కలిగింది, మూడు నేత్రాలతో విరాజిల్లుతూ ఎర్రటి వస్త్రాలు ధరించి భక్తుల కోరికలను తీర్చేది అయిన మహాదేవిని నేను సేవిస్తాను. మహాభయాల్ని నాశనం చేసేది మహాదుర్గాదేవి. మహాకారుణ్య స్వరూపిణి అయిన మహాదేవి దివ్య స్వరూపాన్ని బ్రహ్మాదులు సైతం తెలుసుకోలేరు. అందుకే ఆమె ఆజ్ఞేయ రూపిణి అని వ్యవహరించబడింది. ఆ దేవికి అంతం అనేది లేదు కనుక ఆమె అనంత అయింది. ఎవ్వరికీ ఆమె గురించి జ్ఞానం సంపూర్ణంగా తెలియదు కనుక ఆమె అజ అనగా పుట్టుక లేనిది. ఒక్కతే ఈ ప్రపంచంలో ఉంది కనుక ఏక, ఆమె ఒక్కతే విశ్వరూపిణిగా ఉంది కనుక అనేక అని కీర్తించబడింది. ఈ విధంగా దేవి అజ్జేయ, అనంత, అలక్ష్య, ఏక, అనేక అనే పేర్లతో చెప్పబడింది. ఆ తల్లి సకల మంత్రాలకి మాతృక, శబ్దాలకి జ్ఞాన స్వరూపిణి, జ్ఞానులకి చిన్మయాతీత, శూన్యులకి శూన్య సాక్షి. ఆమె కన్నా ఇతరమైనదేదీ లేదు. అందుకే ఆ తల్లి దుర్గా అని చెప్పబడుతుంది. ఎంతో దుర్గమమైన కష్టాల నుంచి భక్తుల్ని రక్షిస్తుంది కనుకనే ఆమె దుర్గా అయ్యింది. అలాంటి దుర్గాదేవిని మేము శరణు వేడుకుంటున్నాము. దుమ్ దుర్గా, మా దురితులను హరించు తల్లి. సంసార భయంతో ఉన్న నేను సంసార సముద్రాన్ని దాటించి తరింపజేసేది, దుర్గమమైనది, దురాచార విఘాతినిగా ఉన్నది అయిన దుర్గాదేవికి నమస్కరిస్తున్నాను. ఇది దుర్గాదేవి అధర్వణ శీర్షం. దీన్ని ఎవడు శ్రద్ధగా పఠిస్తాడో వాడు 5 అధర్వణ శీర్షాల్ని జపించినంత ఫలితాన్ని పొందుతాడు. ఈ అధర్వణ శీర్షాన్ని 108 సార్లు జపించాలని పురశ్చర్యావిధిలో చెప్పబడింది. 10 సార్లు దీన్ని చదివితే పాపాల నుంచి వెంటనే విముక్తి లభిస్తుంది. మహాదేవి అనుగ్రహంతో భయంకరమైన కష్టాల నుంచి బయటపడతాడు. ఈ దివ్య శీర్షాన్ని ఉదయం పఠిస్తే రాత్రి చేసిన దోషాలు, సాయంత్రం పఠిస్తే ఉదయం చేసిన దోషాలు నశిస్తాయి. సంధ్యాకాలంలో జపిస్తే వాక్శుద్ధి కలుగుతుంది. అమ్మవారి నూతన విగ్రహం ముందు కూర్చుని జపిస్తే దేవతా సాన్నిధ్యం లభిస్తుంది. మంగళవారం కానీ అశ్విని నక్షత్రం ఉన్న రోజు కానీ అమ్మవారి సన్నిధిలో ఈ అధర్వణ శీర్షాన్ని పఠిస్తే మహామృత్యువు నుంచి తరిస్తారు. ఎవడు ఈ విధంగా దేవీ ఉపనిషత్తు గురించి తెలుసుకుంటాడో వాడు ధన్యుడు.